హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my ఫలహారాల బండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు రెసిపీ వచ్చేసి అమ్మ ఆవకాయ ఎప్పుడు బోరు కొట్టదు కదా, అలాంటి ఆవకాయని గిన్నె కొలతలతో, కేజీ కొలతలతో, గ్రాముల కొలతలతో ఏ విధంగా తయారు చేయాలో పూర్తిగా వీడియోలో చూపించాను. స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే గనక మీకు అర్థం కాదు, చివరి వరకు చూస్తేనే బాగా అర్థమవుతుంది. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే ఇవ్వండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. మీరు లైక్ ఇస్తేనే ఛానల్ గ్రో అవుతుంది.
ఇదిగోండి ఇక్కడ చూసారా, దీనికన్నా కొంచెం పెద్ద సైజు మామిడికాయలు తీసుకున్నాను అనమాట. తెల్ల గులాబీలట అవి తీసుకున్నాము. 10 కాయలు తీసుకున్నాము పెద్ద సైజులోవి. ఏంటంటే మనం కుషాయిగూడ మార్కెట్ ఉంది కదా, అక్కడ తెచ్చుకున్నాము. మేమైతే అక్కడికి నీళ్లును క్లాత్ తీసుకుని వెళ్ళాము. అక్కడే కడిగి తుడి చేసుకుంటే మనకి ఇలా ముక్కలు కొట్టించిస్తారు. అలా కాదనుకుంటే ఇంట్లోనే మనం కాయలు తెచ్చుకొని ఈ ప్రాసెస్ అంతా ఇంట్లోనే చేసుకోవచ్చు. ముక్కలు కొట్టించడం, కడగటం, తుడవడం అవన్నీ. ఇంట్లో అంత పెద్ద కత్తులు కత్తిపేటలు ఉండవు కాబట్టి నేను అక్కడే కుట్టించేసాను. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత చూసారా, దీంట్లో జీడి ఉంటుంది కదా మధ్యలో, ఆ జీడి కూడా తీసేసి ఇలా వేఫర్ ఉంటుంది, అది కూడా తీసేయాలన్నమాట. అన్నిటికీ అలా తీసేసుకోండి. నేనైతే గిన్నె కొలతలతో కేజీ కొలతలతో రెండు చూపించాలనుకుంటున్నాను కాబట్టి పక్కన మాకు తెలిసిన షాప్ ఉంది, అక్కడ ముక్కల్ని నేను తూకం వేయించాను. వాళ్ళు తూకంలా కాదు, క్లాత్లు మనం ఒక సంచిలో వేసుకొని వస్తాం కదా, సంచి సంచి తూకం చేశాడనమాట. 3.5 కేజీ వచ్చే ఒక హాఫ్ కేజీ అటు ఇటు తీసుకున్నా కానీ కరెక్ట్గా 3 కేజీల ముక్కలు అనమాట. నాకైతే కొంచెం పెద్ద సైజు కొట్టాడు ముక్కలు అనేవి. ఎందుకనంటే మీరు తీసుకున్న పెద్ద సైజు కాయ కాబట్టి మీకు ఆ సైజులో మాత్రం ముక్కలు ఉండాలండి. లేదంటే టెంక లేకుండా ఉట్టి ముక్కలు వచ్చేస్తాయి. టెంకతో రావాలంటే ఈ సైజు అయితే ముక్కలు రావాలి. మీకు అంత రాకూడదు అనుకుంటే కొంచెం చిన్నవి తీసుకోండి అన్నాడు. మాకు పర్లేదు, ఎక్కువ ఉన్నా పర్లేదు, పెద్ద ఉన్నా అని చెప్పి తీసుకొని వచ్చేసాను అనమాట. తర్వాత అవన్నీ తీసేసిన తర్వాత తుడిచి ఒక అరగంట సేపు ఆరబెట్టేసుకోవాలి. ఇప్పుడు కొలుచుకుందాము. గిన్నె కొలతలతో చూపిస్తాను ఫస్ట్ అయితే. దీంతో ఫుల్గా 4 గిన్నెల ముక్కలు వచ్చాయి. అంటే 3 కేజీల ముక్కలు చెప్పాను కదా, ఫస్ట్ కొలుచుకుంటే 3 కేజీలు వచ్చాయి ముక్కలు. 4 గిన్నెల ముక్కలు ఒక పెద్ద బేసన్లో వేసేస్తున్నాను. అంటే 4 గిన్నె మనం తెచ్చుకున్న ముక్కలు 4 గిన్నెలు అయ్యేట్టుగా మీ ఇంట్లో ఏ గిన్నె సరిపోతుందో ఆ గిన్నె తీసుకోండి, మీకు కరెక్ట్గా కొలత సరిపోతుంది. అదే గిన్నెతో ఒక గిన్నె నూనె వేసాను అనమాట. అంటే 1 కేజీ నూనె ప్రస్తుతానికి, కేజీ కన్నా కొంచెం తగ్గిందనుకోండి. కాకపోతే 2 కేజీల నూనె అయితే 3 కేజీల ముక్కలకి 2 కేజీల నూనె అయితే కంపల్సరీగా పడుతుంది. మీరు అమ్మో అంతేసారు ఇంతేసారు అనుకోవద్దు, మధ్య మధ్యలో ఇంకా వేయాల్సి వస్తుంది. సంవత్సరాన్ని నెల ఉంటుంది కదా, మధ్యలో ఇంకా చూసుకొని వేసుకోవాల్సి వస్తుంది.
నూనె తగ్గిందంటే ఉప్పు పైకి తేలుతుంది, పాడైపోతుంది, తినలేము ఇంకా. చూసారా, ఆ నూనెలో ఈ ముక్కలన్నీ వేసేసి, మీకు ముక్కలు కొంచెమే కనిపిస్తున్నాయి కదా, ఏంటంటే పెద్ద ముక్క కొట్టాడు అతను. టెంక ఉండాలి, అప్పుడే బాగుంటుంది. టెంక లేకుండా ఉంటే బాగుండదనేసి వాళ్ళకి తెలుస్తాయి కదా, షాప్ వాళ్ళకి అమ్ముతుంటారు కాబట్టి. ఇప్పుడు ఒక పెద్ద బేసన్లో, వెడల్పాటి బేసన్లో ఇవన్నీ వేసేసాను. ఆ గిన్నెతో 4 గిన్నెల ముక్కలు, అంటే కేజీలతో చూసుకుంటే 3 కేజీల ముక్కలు అన్నమాట. దానికి కొలత చూపిస్తాను 3 కేజీలకి. చూసారా, అంటే కేజీకి పావు కేజీ చొప్పున 3 కేజీలకి ముప్పావు కేజీ సాల్ట్, 3 మ్యాంగో సాల్ట్ అట. ఈసారి కొత్తగా వచ్చిందండి, తీసుకోండి, చాలామంది కొనుక్కున్నారు, పచ్చడికి ఇదే వాడుతున్నారు అనేసి పక్కన షాపులో అతను ఉన్నాడు కదా, మా తెలిసిన షాప్ అతను చెప్పాడు. సరే చూద్దామని చెప్పి ట్రై చేసాము, బాగానే ఉంది. మీకు అలా కాదనుకుంటే కళ్ళుప్పు తెచ్చి ఎండబెట్టి పొడిగొట్టి అది వేసుకోండి, ఇదైనా కానీ బాగానే ఉంది. 3 మ్యాంగోస్ సాల్ట్ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కారం ఫుల్గా ఒక గిన్నె వేస్తున్నాను. గిన్నెతో అయితే ముప్పావు గిన్నె సాల్ట్ పట్టింది. కేజీకి పావు కేజీ చొప్పున 3 కేజీలకి ముప్పావు కేజీ కారం, ముప్పావు కేజీ ఉప్పు. అంటే 750 గ్రామ్స్ కారం, 750 గ్రామ్స్ సాల్ట్. మీకు అంత ఎక్కువ అవుతుంది అమ్మో అనుకుంటే, భయం అనిపిస్తే ఫస్ట్ కొంచెం ఒక 4 పిడికిళ్ళు తీసేసి పక్కన పెట్టేసుకోండి, తర్వాత కలుపుకోండి. మొత్తం ఇలా వేసేస్తున్నాను. ఫుల్గా రావాలన్నమాట కారం. 3 మ్యాంగోస్ కారం ఉంటుంది కదా, అది తీసుకున్నాను. మేమైతే అదే వాడతాం ఎప్పుడు. అలా కాదనుకుంటే మీరు మనం ఇంట్లో కొట్టించుకున్నట్టయితే ఇంకా బాగుంటుంది. అసలు మీకు టైం ఉందని అంటే ఇంట్లో కొట్టించుకోవచ్చు. ఇంట్లో మనం ఎండుమిర్చి తెచ్చి అవి పట్టించుకోవచ్చు మనకి మర తీసుకెళ్ళి. నాకు అలా కుదరదు కాబట్టి నేనైతే ఇది 3 మ్యాంగోస్ కారం ఉంటుంది కదా, అదే తీసుకుంటాను అనమాట. సాల్ట్ కూడా అదే తీసుకున్నాను ఈసారి. ప్రతిసారి కళ్ళుప్పు ఎండబెట్టి పొడిగొట్టి అది తీసుకునేదాన్ని. ఈసారి అందరూ ట్రై చేస్తున్నారని మీరు కూడా ట్రై చేయండి అన్నాడు. ట్రై చేసాం, చాలా బాగుంది. అన్నీ 3 మ్యాంగోస్ అండి. 3 మ్యాంగోస్ కారం, 3 మ్యాంగోస్ ఉప్పు, 3 మ్యాంగోస్ది ఆవపిండి.
తీసుకున్నాను. ఆవపిండి కూడా ఫుల్గా రావాలి. మనం కారం ఎంత వేస్తామో ఆవపిండి కూడా అంతే రావాలి, ఫుల్గా రావాలన్నమాట. అంటే మాకేంటంటే ఘాటు ఎక్కువ తింటాం మేమైతే. మా ఇంట్లో ఏంటంటే తగ్గిందంటే అసలు ఆవఘాటే లేదు అంటారు చిన్నపిల్లలతో సహా. ఫస్ట్ నుంచి అలా అలవాటు కాబట్టి అమ్మమ్మలు నాయనమ్మలు అమ్మ అలానే పెట్టేది, మాకు అలానే అలవాటు, అలానే తినేవాళ్ళము. అందుకని అన్నమాట. మీకు అంత వద్దనుకుంటే అది తలగొట్టి వేసేసుకోండి, సరిపోతుంది. గిన్నెలో తలగొట్టి ఆవపిండి. అదీగాక మనకి గ్రేవీ కూడా కొంచెం ఎక్కువ వస్తుంది అన్నమాట ఎక్కువ వేస్తే, దానివల్ల చేదు రావడం అదే ఉండదు. దీన్ని ఇదే బౌల్లో వేసేద్దాము. ఉప్పు, కారం, ఆవపిండి. అదిగోండి, అది నేను చిన్న మిస్టేక్ చేశాను, చిన్నది బేసన్ తీసుకున్నాను, పట్టలేదు కదా. మళ్ళీ పెద్ద బేసన్ కడుక్కొని వచ్చి తుడిచి ఇంత ప్రాసెస్ అయింది, టైం టేకింగ్ కదా. అలా కాకుండా మీరు పెద్ద బేసన్లు తీసుకోండి, లేదంటే టబ్బులు ఉంటాయి కదా ఇంట్లో, శుభ్రంగా కడిగి తుడిచేసి దాంట్లోనే మనం ఎక్కువ మొత్తం అయితే దాంట్లో మనం కలుపుకోవచ్చు. సరే, అన్నీ ఒక పెద్ద బేసన్లో వేసేసి ఒకసారి బాగా కలుపుకుందాము. సాల్ట్లు ఏంటంటే ఉండలు వస్తూ ఉంటాయి మధ్య మధ్యలో, అవి రాకుండా ఇలా మధ్య మధ్యలో ఆ ఉండల్ని కూడా ఇలా తీసేస్తూ ఇలా మొత్తం కలిపేసుకోవాలి, మిక్స్ చేసేసుకోవాలి. కారము, ఆవపిండి, ఉప్పు. అయితే మెంతిపిండి అయితే వెయ్యం మేము, మెంతులు వేస్తారు మా ఇళ్ళల్లో అయితే. మెంతులు 3 టేబుల్ స్పూన్స్. అది మీకు చూపించడం మర్చిపోయాను, అది వేయలేదు, తర్వాత వేశాను. తర్వాత కలిపితే బాగుంటుందని చెప్పేసి వేసాను అనమాట. 3 టేబుల్ స్పూన్స్ మెంతులు వేశాను. ఇలా కలుపుకున్నాం కదా. ఇందాక ముక్కలు తడపడానికి నూనె తీసుకున్నాను కదా, ఆ నూనెని ఈ బౌల్లోనే వేశాను. కొంచెం కొంచెం నూనె వేసి ఇలా పైపైన ఇలా కలుపుకోవాలి. పెద్ద బేసన్ అయితే మీరు ఒకేసారి కలిపేసుకోవచ్చు మొత్తం వేసేసి. ఫస్ట్ అయితే ఒక గిన్నె 1 కేజీ పట్టిందనమాట ఫస్ట్. ఇలా తడి పొడిగా తడిపేసుకోవాలి, కలుపుకోవాలి పిండిని. మరి ఒకేసారి మొత్తం నూనె పోసేయకూడదు, ఇట్లా తడి పొడిగా ఉండాలన్నమాట పిండి అనేది. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెం ముక్కలు వేసేసి పై పైన వేసి పై పైన ఇలా అనేస్తూ ఉండాలన్నమాట. నేను చూపిస్తా చూడండి. ఇలా ముక్కలు వేసేసి ఒకసారి కొంచెం కొంచెం ముక్కలు వేసి అలా కలుపుకోండి. అలా అయితే మీకు బాగా కలుస్తుందండి. ఇలా నేను చెప్పిన ప్రాసెస్, నేను చూపించిన ప్రాసెస్ ఫాలో అయిపోండి, బాగా కలుస్తుంది మీకు. ఉప్పు కారము ఇవన్నీ మిక్స్ అయిపోతాయి బాగా. ఆవపిండి చూసారా, ఇలా అన్నీ ఇలా వేసేసుకోవాలి. తడి పొడిగా తడిపేసి ఆ ముక్కలు దీంట్లో డిప్ చేసేసి ఆ ముక్కలకి ఇదంతా పట్టేట్టుగా ఇలా కొంచెం కొంచెంగా ఇలా ముక్కలు వేసి ఇలా కలిపేసుకోండి. నేను ఏంటంటే ఒకేసారి జాడీలో వేయట్లేదు, మూడో రోజు చూసుకొని ఏమన్నా తక్కువైతే కలుపుకొని అప్పుడు జాడీలో వేసుకుంటాను. అందుకని ఆ పెద్ద బేసన్లు అలాగే ఉంచేస్తాను అనమాట. ఇలా తడి పొడిగా రెండు బేసన్లో, పెద్దది పెట్టలేదు కాబట్టి చిన్న చిన్నవే కాబట్టి రెండు బేసన్లు వేసేసి మిగతా నూనె కూడా ఒక గిన్నె పూర్తిగా లేదు కదా ఫస్ట్, మిగతాది కూడా నూనె వేసేసి ఇప్పుడు ఒకే దాంట్లో మొత్తము ఇట్లా ఒకసారి విడివిడిగా కలిపేసి మొత్తం ఒక దాంట్లో వేసాను అనమాట. చాలా ప్రాసెస్ అయింది కదా, అలా కాకుండా పెద్దది తీసుకోండి, మీరు పెద్ద టబ్బు తీసేసుకోండి సరిపోతుంది. ఎక్కువ పెట్టేటైతే చూసారు ఇలా అదిమేసి మూత పెట్టేసేయాలన్నమాట. రెండో రోజు కూడా ఒకసారి చూసుకోండి. నాకెందుకో రెండో రోజు కొంచెం తగ్గినట్టు అనిపిస్తే ఇంకొంచెం కూడా నూనె వేసేసి మళ్ళీ మూత పెట్టేశాను అనమాట. మేమేంటంటే రెండో రోజు కూడా కలుపుతాము. ఇదిగోండి మూడో రోజు మూత తీసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. కరెక్ట్గా సరిపోయినాయి అన్నీ. ఇప్పుడు దీన్ని మనము జాడీలో వేసుకోవాలి. ఇంకో గిన్నె నూనె ఉంటుంది కదా, అది కూడా వేసానమాట. మీకు అలా కాదనుకుంటే ముందు నేను అన్ని తడి పెట్టా చూడండి 3 రోజులకు ముందు, అప్పుడే రెండో గిన్నె కూడా వేసేసుకోండి. నేనైతే మూడో రోజు, రెండో రోజు కొంచెం వేసాను, మూడో రోజు ఇంకొంచెం వేసాను అనమాట. దీన్ని అంతటిని ఇప్పుడు జాడీలో వేసేస్తున్నాను. మూడో రోజు తర్వాత అన్నీ కరెక్ట్ సరిపోయినాయి. మూత పెట్టేసి క్లాత్ వేసి వాసన కట్టడం అంటారు కదా, అలా చేసి పక్కన పెట్టేసుకోవాలి. మీకు ఎంత కావాలనుకుంటున్నారో కొంచెం తీసి వేరే చిన్న జాడీలు ఉంటే జాడీలు, డబ్బాలు ఉంటే డబ్బాల్లో తీసి పెట్టుకొని, చూసారా పైన కూడా ఇంకా నూనె వేయాలన్నమాట. నూనె అయితే మీకు కొలతలు చెప్పలేదు కదా, 3 కేజీలకి 2 కేజీల నూనె అయితే కంపల్సరీ పడుతుంది. ఉండి ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. 3 కేజీల ముక్కలకి 3/4 కేజీ కారం, 3/4 కేజీ ఆవపిండి, 3/4 కేజీ సాల్ట్, 3 టేబుల్ స్పూన్స్ మెంతులు. 4 గిన్నెల ముక్కలకి ఒక గిన్నె కారం, ఒక గిన్నె ఫుల్గా ఆవపిండి, 3/4 గిన్నె సాల్ట్, 2 గిన్నెల నూనె. 750 గ్రామ్స్ ఉప్పు, కారం, ఆవపిండి, 2 కేజీల నూనె. ఇదిగోండి ఇలా వాసన కట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఎప్పుడైనా కానీ నూనె ఇంత ఉండాలన్నమాట. మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. ఇదిగోండి ఆవకాయ రెడీ అయిపోయింది కదా. Please like, share, subscribe my channel. Thank you.